నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ 17, 2024 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక యుగపురుషుడు ఛత్రపతి శివాజీ. భారతీయులు స్వాతంత్ర్య సంపాదనకై శివాజీ ఆదర్శాన్ని స్వీకరించాలి. విజయరత్నం మజుందార్తో 1937లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ అన్నమాట. ఈ వ్యాఖ్యల్లో భారతీయ స్వాతంత్ర్య సంగ్రామం వెనుక ప్రేరణలోని ఒక మహత్తర సత్యం దాగి ఉంది. శివాజీ కార్యపద్ధతి నుంచి 1857 స్వాతంత్ర్య సంగ్రామ సూత్రధారులు మార్గదర్శనాన్ని పొందారు. వాసుదేవ బలవంత్ ఫడ్నే ఇతర విప్లవకారులు శివాజీ ఆదర్శాన్ని తమ ముందుంచుకున్నారు. అభినవ భారత్ అనే విప్లవ సంస్థలో సభ్యత్వ ప్రతిజ్ఞ శివాజీ చిత్రం ఎదుట చేశారు. లోకమాన్య తిలక్ ప్రజాసామాన్యంలో స్వాతంత్ర్య పిపాసను రగుల్కొల్పడానికై శివాజీ ఉత్సవాలను బహిరంగ సభలుగా జరిగే సంప్రదాయాన్ని ప్రారంభించారు. మహాకవి రవీంద్రనాథ్ ఠాగూర్, మహర్షి అరవిందులు, వీర సావర్కర్ ప్రభుతులు శివాజీ జీవనాన్ని భక్తిభావంతో స్మరించారు. వేయేళ్ల పరధ్యానంలో అవమానాలతో నిరాశతో నిండిన జీవితం నుంచి భారత ప్రజలకు విముక్తి ప్రసాదించిన మహాపురుషుడు శివాజీ మహారాజు. మొఘల్ సామ్రాజ్యాన్ని ప్రతిఘటించి స్వతంత్ర హిందూ రాజ్యాన్ని స్థాపించిన పరాక్రమశాలి. ఆయన ఇటీవలి కాలపు వ్యక్తి. ఆయన స్మృతులు ప్రజా జీవనంలో చెరగకుండా నిలిచి ఉన్నాయి. శివాజీ కార్యం దివ్యం, విలక్షణం, అసామాన్యం. ఆయన సాహసం, పరాక్రమం, అవినీతి చతురత, రణ కౌశల్యం, తీక్షణమైన బుద్ధి, సంఘటనా సామర్థ్యం లోకోత్తరమైనవి. తన 50 ఏళ్ల జీవితంలోనే చరితగతిని మార్చాడు. హిందువులలో ఆత్మవిశ్వాసాన్ని పూరించాడు. శివాజీ జీవితాన్ని గురించిన చారిత్రక ప్రమాణాలు, సాహిత్యం విస్తారంగా ఉన్నాయి. శివాజీ లేడని ఎవరూ అనలేరు కనుకనే స్వరాజ్య సమరంలో దేశభక్తులంతా ఆయన ఆదర్శాన్ని ప్రేరణగా స్వీకరించారు. శివాజీ జీవితంలోని తేజస్విత రహస్యం ఏంటి? శివాజీకి రాజ్యాభిషేకం జరిగింది. ఇదే ఆయన గొప్పతనానికి కారణమా? శివాజీ కేవలం ఒక రాజు కాడు, యుగపురుషుడు. శివాజీ జన్మించిన నాటికి హిందూ సమాజం అధోగతిలో ఉంది. మొఘలుల నిరంకుశ పాలన సాగుతోంది. దక్షిణాదిన ఆదిల్ షాహీ, నిజాం షాహీ, బీదర్ షాహీ, కుతుబ్ షాహీలు ఏలుతున్నారు. హిందూ రాజులు, సామంతులు, యోధులు యవన రాజ్యలక్ష్మికి ఊడిగం చేస్తున్నారు. అత్యాచారాలు, పాశవికత హిందూ సమాజాన్ని కృంగదీసేశాయి. దాస్యం వల్ల, నిరాశ వల్ల ఆత్మగౌరవం అడుగంటిపోయింది.
యుద్ధంలో హిందువులు గెలవటం అసంభవమనే భావన సర్వత్రా వ్యాపించింది. ఇదంతా మన కర్మ. యవనులు, మ్లేచ్చులు రాజ్యమేలుతారని పురాణాల్లో ఉందని ప్రజలు చెప్పుకోసాగారు. ఢిల్లీశ్వరోవా జగదీశ్వరోవా అంటూ పండితులు షాజహాన్ను విష్ణువు అవతారంగా పరిగణించే స్థితికి దిగజారిపోయారు. ఘోరమైన ఈ భావదాస్యపు కాలాఖండంలో జన్మించిన శివాజీ స్వరాజ్య స్థాపన మంత్రాన్ని ఉచ్చరించాడు. పరాక్రమం ద్వారా, నిర్భయమైన తేజస్విత ద్వారా సహచరులను సమీకరించుకున్నాడు. మెరుపు వలె శత్రువుపై దాడి చేసే కళను నేర్చుకున్నాడు, నేర్పాడు. సైన్య సంచలనంలో, వ్యూహ నిర్మాణంలో తన విలక్షణమైన ప్రతిభ ద్వారా కొంతమంది శిక్షితులైన సహచరులతో విశాలమైన మొఘల్ సేవావాహినులపై దెబ్బతీశాడు. కొద్ది సమయంలోనే హరహర మహదేవ జయనాదాలు మిన్నుముట్టాయి. హిందూ పద పాదశాహి కలలు నిజమైనాయి. శివాజీ రాజ్యాభిషక్తుడై ఆత్మవిశ్వాసం అనే కలశాన్ని జాతీయ గౌరవమనే ఆలయంపై ప్రతిష్ఠించాడు. ఉత్తమ పరిపాలనా వ్యవస్థను నిర్మించాడు. మొఘల్, పఠాన్, ఆంగ్లేయ, ఫ్రెంచ్, డచ్, పోర్చుగీసుల దురంతాల కలియుగాన్ని వెనక్కి తిప్పి కృతయుగాన్ని ప్రారంభించాడు. ఆయనది యుగ పరివర్తన కార్యం. ఆయన రాజ్యాభిషేకం ఈ కార్యంలో ఒక ప్రముఖ అంశం మాత్రమే. 500 ఏండ్లుగా తిష్ట వేసుకున్న ఇస్లాం రాజ్యశక్తి హిందూ మనస్సును ఎంతగానో ప్రభావితం చేసింది. దాస్యంతో వచ్చిన కుసంస్కారాలను క్షాళితం చేయటానికి హిందువుల్లో తమ సామ్రాజ్యం ఎడల విశ్వాసం జనించటం అవసరం. కనుకనే ఆయన హిందూ రాజ్య సింహాసనం రూపంలో ఒక శ్రద్ధా కేంద్రాన్ని స్థాపించాడు. ఈ మహోద్దేశంతోనే శివాజీ రాజ్యాభిషేకం జరిపించి ఛత్రపతి బిరుదు స్వీకరించాడు. chhatrapati Shivaji మహారాజ్ కీ జై అని జయ జయ నినాదాలు చేయటంతో హిందువుల్లో తాము కూడా స్వతంత్రం, సార్వభౌమత్వంతో కూడిన రాజ్యాన్ని స్థాపించగలమనే విశ్వాసం జనించింది. ఈ కార్యమంతటిలోనూ వ్యక్తిగత కీర్తి ప్రతిష్టల ఛాయ సైతం లేదని ధ్యేయ నిష్ఠతో కూడిన ఒక జీవనం చెప్తోంది. హైందవ స్వరాజ్యం అనే ఆయన కార్యం భారతవర్షం అంతటి కోసమే జరిగింది. ఆయన పోరాటం ముమ్మాటికి ఒక జాతీయ పోరాటం. ఆయన సాధించింది ఒక జాతీయ విప్లవం. కనుక శివాజీ కేవలం ఒక సామ్రాట్టు కాడు, ఆయన ముమ్మూర్తుల రాష్ట్రపురుషుడు. హిందూ పద పాదశాహిని స్థాపించిన కొద్ది కాలంలోనే అంతిమ క్షణాలు సమీపించేసరికి శివాజీ సహచరులతో ఇలా అన్నాడు: భరతఖండం యావత్తూ జయించండి, ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించండి, గంగానదిని విముక్తి చెయ్యండి, అబక్ నది వరకు గల భూభాగాన్ని పాలించండి.
ఈ పని మిగిలిపోయింది, నేను లేనందుకు విచారించకండి, వివేకంతో విచారాన్ని తొలగించుకోండి. ఈ వ్యాఖ్యలను బట్టి భరతఖండ భవ్య ప్రతిమ ఆయనకు ఆరాధ్య దైవంగా వెలుగొందుతూ ఉందని స్పష్టమవుతోంది. హిందూ రాష్ట్ర పునఃప్రతిష్ఠ ఆయన లక్ష్యం కనుకనే ఆయన, ఆయన వారసులు ప్రయాగ, కాశీ, హరిద్వారం, కురుక్షేత్రం, పుష్కరం, గడముక్తేశ్వర్ వంటి తీర్థస్థలాలను ముస్లిం ఆధిపత్యం నుంచి విముక్తం చేశారు. తద్వారా ధర్మ పునరుద్ధరణ జరిగింది. శివాజీ మిర్జా రాజా జయసింగ్కి రాసిన లేఖ ఆయన ఈ దృక్పథాన్ని నిరూపిస్తోంది. క్రీస్తు శకం 1645లో ఆయన తన ఉద్యోగి దాదాజీ నరసీ ప్రభుకు రాసిన ఉత్తరంలో, రోహిరేశ్వర్ మీ లోయకు కులదైవం, ఆయన సమీపాన ఉన్న కొండ మీద వెలిసి ఉన్నాడు. ఆయన కృప వల్ల విజయం లభించింది. భవిష్యత్తులో కూడా ఆయన హైందవ స్వరాజ్య స్థాపన లక్ష్యాన్ని సాధింపజేయగలడు. ఈ రాజ్య స్థాపన జరిగి తీరుతుంది. అదే పరమేశ్వరుని సంకల్పం అని అన్నాడు. ఈ ఆకాంక్షతోనే ఆయన బుందేల్ఖండ్లోని చంపత్రాయికి, ఛత్రసాల్కు ప్రోత్సాహం ఇచ్చాడు. పంజాబ్లో కూడా హిందూ ధ్వజాన్ని స్థాపింపజేయటం, రాజస్థాన్లోని రాజపుత్రులు సంఘటితం కావటం, దక్షిణాదిన విజయనగరాది రాజులు తిరిగి విజృంభించటం, ఇట్టి ఉద్దేశాలతో శివాజీ ఆగ్రా వెళ్ళాడు. శివాజీ హిందుత్వాన్ని, శృతి స్మృతి పురాణాలను రక్షించాడని భూషణ కవి అన్నాడు. శివాజీ అష్టప్రధానుల భారత పద్ధతిని పరిపాలనలో ప్రవేశపెట్టాడు. ఆయన రాయించిన రాజ్య భాషా కోశం ఆయన భాషా శుద్ధి ప్రయత్నానికి సూచకం. సైన్య వ్యవస్థలోనూ నౌకాబల నిర్మాణంలోనూ ఆయన విదేశీయులను అనుసరించలేదు. భారతీయ ప్రతిభ విశ్వాసాల ఆధారంగా కొత్త కొత్త నిర్మాణాలు చేశాడు. బానిసత్వ కాలంలో సమాజంలో ప్రవేశించిన సముద్ర యాత్ర నిషేధం వంటి దురాచారాలను శివాజీ తొలగించాడు. బాజాజీ నింబాల్కర్, నేతాజీ పాల్కర్లను శుద్ధి చేసి హిందూ ధర్మంలోకి ఆహ్వానించాడు. అంతేకాదు, వారితో వివాహ సంబంధాలను ఏర్పరచుకుని సమాజంలో వారికి గౌరవాన్ని, సమాజం నుంచి దూరమై ముస్లింలుగా మారిన వారు తిరిగి తమ సమాజంలో ప్రవేశించటానికి మార్గం చూపాడు. లక్ష్యం ఎంత ఉదాత్తంగా ఉంటే కార్యసాఫల్యానికి వ్యక్తి చేసే ప్రయత్నాల్లో అంతటి పవిత్రత, దృఢత్వం, నిష్ఠ కానొస్తాయి. కనుకనే శివాజీ రాజ్యపాలనలో కఠోరమైన అనుశాసనం అమలు జరిగేది. శివాజీ తాను నిజమైన కర్మయోగిగా జీవించాడు. అనుచరుల్ని కూడా అనుశాసనంలో ఉంచాడు. ఒకసారి ఆయన నేతాజీ పాల్కర్ అనే సేనాపతిని నిర్ణీత సమయానికి ఎందుకు కాలేదని నిగ్గదీసి అడిగాడు. ప్రతాప్రావు గుజార్ను ఆయన ఎవరిని అడిగి నీవు శత్రువుతో సంధి ప్రతిపాదన చేశావు, అనధికారికంగా ఎందుకు వ్యవహరించావు అని సూటిగా అడిగాడు. తన పుత్రుడు శత్రువుతో కలిసినప్పుడు ఆయన అతన్ని ఖైదు చేశాడు. పుత్ర వ్యామోహంలో మునిగిపోలేదు. అఫ్జల్ ఖాన్ వధ తర్వాత అతని కొడుకు ఫాజల్ ఖాన్ పారిపోతూ ఉండగా ఖండూజీ ఖోపడే అతన్ని పట్టుకున్నాడు. కానీ ఖండూజీ అతన్ని శివాజీకి అప్పగించడానికి బదులు లంచం తిని వదిలిపెట్టాడు. శివాజీ ఖండూజీకి ఉరిశిక్ష విధించాడు. ఆయన స్వీయ జీవనంలో పూర్తి సంయమనం, నిష్కలంకమైన శీలం కానవస్తాయి. కళ్యాణ్ సుబేదార్ కోడలిని బందీగా తెచ్చి తనకు బహుమతి ఇచ్చినప్పుడు శివాజీ ఆమెను చూసి, ఎంతటి దివ్య సౌందర్యం ఏమిది, మా తల్లిగారికి ఇంతటి అందం ఉంటే మాకు కూడా ఇట్టి రూపం వచ్చేది అని ఆమెను ఆబాజీ సోందేవుకు అప్పగించి, ఇట్టి పొరపాటు మళ్లీ జరిగితే కఠోరమైన శిక్ష తప్పదని చెప్పి ఆ ముస్లిం వనితకు వస్త్రాలంకారాదులు బహుమతులుగా ఇచ్చి సాదరంగా పంపించాడు. ఇట్టి అతులిత గుణ సంపద కలిగిన శివాజీ దైనందిన జీవితం వివేక వైరాగ్యాలతో తొణికిసలాడేది. అనుక్షణం యుద్ధంలో గడిపినప్పటికీ ఆయన అంతఃకరణ సదా ఈశ్వర చింతనలో లీనమై ఉండేది. కనుకనే ఆయన ఇన్ని పనుల మధ్య కూడా సంత్ శిరోమణి రామదాసు, తుకారాం, మోరియా గోస్వామి వంటి సాధు సంతుల చరణాల వద్ద కూర్చోవటానికి వ్యవధి కల్పించుకునేవాడు. దేశం, ధర్మం కోసం సర్వస్వాన్ని బలిదానం చేయటంలో లభించే అలౌకిక ఆనందంలోని అనుభవాన్ని ఆయన జాతి అంతటికీ కలిగించాడు. కనుకని జయ జయ రఘువీర సమర్థ అని పాడుకుంటూ వచ్చిన రామదాసస్వామికి జోలెలో తన రాజ్యమంతటిని అర్పణ చేసి శివాజీ సన్యాసం ఇవ్వమని ఆయనను అర్థించాడు. ఆ తర్వాత ధర్మ సంస్థాపన కార్యానికి ఒక ప్రతినిధిగా మాత్రమే ఆయన సేవాభావంతో రాజ్యభారాన్ని వహించాడు. నాయక గణం ఇవాళ స్వార్థంతో అధికారం కోసం పోటీలు పడుతున్న తరుణంలో శివాజీ త్యాగమయ జీవనం నిత్యం స్మరణీయమే. నేటికీ కొందరిలో పరానుకరణ ఉంది. ఆత్మవిశ్వాసరహితమైన జీవనంలోనే సార్థక్యం ఉన్నదని భావించేవారు తక్కువ కాదు. ఇట్టి స్థితిలో శివాజీ ఆదర్శ సాక్షాత్కారం బలీయమైన జాతిగా రూపొందించగలుగుతుంది. నిజమైన జాతీయత, స్వధర్మాభిమానం, సహిష్ణుత, శ్రేష్టమైన రాజకీయ వ్యవస్థలతో పాటుగా పరిపాలనా విధానం, రక్షణ వ్యవస్థ, సైన్య సంచలనం, విదేశాలతో సంబంధాలు, వ్యాపార దక్షతతో సంపదలతో కూడిన ఆర్థిక వ్యవస్థ, వివిధ దేశాలతో వాస్తవిక దృష్టితో శత్రుమిత్ర విచారంతో వ్యవహరించటం, ఇవన్నీ నేటి పాలకులకు శివాజీ ఆదర్శం నుంచి లభిస్తాయి. నిష్కళంకం, కర్మశీలం అయిన యశస్సుతో తేజస్సుతో నిండిన శివాజీ జీవనం నేటి విపరీత పరిస్థితుల నుంచి మార్గాన్ని కనుక్కోవటానికి ధృవతారగా నిలుస్తుంది. ఈ ఆదర్శాన్ని స్వీకరించినప్పుడే మనం మన జాతిని సమృద్ధం, ఆధునికం, ప్రగతిశీల, బలశాలి అయిన జాతిగా నిర్మించగలుగుతాం. కనుకనే ప్రసిద్ధ చరిత్రకారుడు యదునాథ్ సర్కార్ ఇలా వ్యాఖ్యానించాడు.
శివాజీ రాజకీయ లక్ష్యం అత్యంత శ్రేష్టమైంది. నేడు సైతం మనం దాన్ని యథాతథంగా స్వీకరించవచ్చు. ప్రజలకు సుఖశాంతులు ఇవ్వటం ఆయన ఉద్దేశం. విశాలమైన సహిష్ణుతా భావంలో ఆయనకు విశ్వాసం ఉండేది. ఆయన రాజ్యంలో అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని ఉపవాసన పద్ధతుల వారికి మార్గం తెరిచి ఉండేది. ఆయన రాజ్య వ్యవస్థ జన కళ్యాణకారి, కార్యక్షేమం దోషరహితమైంది. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూన్ 17, 2024 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక యుగపురుషుడు ఛత్రపతి శివాజీ.